మనం rajahmundry కొంతమూరులో ఉన్న సంస్కృతి బొటిక్ లో ఉన్నామండి. ఆల్రెడీ మన ఛానల్లో టూ వీడియోస్ అయితే పోస్ట్ చేశాను. చాలా బాగా రెస్పాండ్ అయ్యారు కదా మేడం మన సబ్స్క్రైబర్స్.
అవునండి.
ఇప్పుడైతే dressmaterials అడిగారంట మన సబ్స్క్రైబర్స్. ప్యూర్ కాటన్ మీద బాతిక్ ప్రింట్స్ అయితే వచ్చాయండి. నాకైతే చాలా బాగా నచ్చాయి, నచ్చింది. ఇందులో కూడా మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. ఇది రెండు మీటర్లు వచ్చిందండి. చూడండి, ఇదేమో ప్యాంట్ అండి. ఇది కూడా రెండు మీటర్లు ఉంది. మేడం సింగిల్ పీస్ కూడా మీరు కొరియర్ చేస్తారు.
సింగిల్ పీస్ కూడా కొరియర్ చేస్తాం madam. Two point five meter madam అన్ని. Pant two point five, top కూడా ఎక్కువే వస్తుంది.
రెండు మీటర్లకి ఎక్కువే వస్తుంది.
టాప్ అయితే టూ పాయింట్ ఫైవ్ ఉంటుంది.
ఇదిగో.
మన ప్యాంట్ మీద కూడా మొత్తం ఇలాగా ప్రింట్స్ వస్తాయి.
అవును,
దుపట్టా ఏమో ఇలా గోల్డ్ జరీ దుపట్టా వస్తుంది.
ఇది టాప్ ఒకసారి మేడం, ఇది టాప్ చూడండి. నేను టూ ఫోల్డింగ్స్ చేశాను. ఇదిగో రెండు మీటర్లకి పైనే వస్తుందండి. ఇదిగో ఒకసారి చూపించేస్తాను చూడండి. ఇదిగో ఇది ఫ్రంట్, ఇది ఫ్రంట్ వస్తుంది. బ్యాక్ సైడ్ మనకి ఇలా వస్తుంది. నేను లాంగ్ వీడియోలోని మేడం గారి వీడియోకి ముందు లాంగ్ వీడియోలో గ్రీన్ కలర్ డ్రెస్ వేసుకున్నాను. సేమ్ అండి, సేమ్ అలానే వస్తుంది. మీరు స్టిచ్చింగ్ చేయించుకుని వేయించుకు వేసుకుంటే కనుక. ఇది ప్యాంట్. మేడం దుప్పట్టా చూపించండి మేడం.
దుపట్టా ఇదిగోండి.
ఇంగో దుప్పట్టా కూడా టూ మీటర్స్ పైనే వస్తుంది, రెండు మీటర్ల పైనే వస్తుంది. ఇదంతా కూడా మనకి పట్టు జెరీ లైన్స్ అన్నమాట. చాలా బాగుందండి. మేడం ప్రైస్ చెప్పలే.
ఇందులో ఫైవ్ కలర్స్ ఉన్నాయి.
Price
Price five seventy five అండి.
ఫైవ్ సెవెంటీ ఫైవ్, ఐదు వందల డెబ్బై ఐదు రూపాయలు. కానీ మేడం ఇప్పుడు మన సబ్స్క్రైబర్స్ ఈ త్రీ పీస్ సెట్ ఇలా పంపించమంటే సింగిల్ సెట్ కూడా మీరు పంపిస్తారుగా?
ఇందులో కలర్స్ ఇవి. సింగిల్ పీస్ కూడా కొరియర్ చేస్తాం చేస్తాం.
ఓకే, సూపర్ ఉంది ఆప్షన్. చూడండి, ఇది టాప్ ఐదు వందల డెబ్బై ఐదు రూపాయలు అండి ఇప్పుడు చూపిస్తున్నవి. ఇది టాప్, ఇంగో ఇది ప్యాంట్, ఇది చున్నీ.
ఇందులో కలర్స్ ఇవి మేడం.
ఇంకో colours pink colour, blue colour. అబ్బా ఈ కలర్ కూడా చాలా బాగుందండి. ప్యూర్ కాటన్ అండి, ఇంకా చాలా బాగుంది. ఇంకో దుప్పట, ఇదిగో ప్యాంట్, ఐదు వందల డెబ్బై ఐదు.